అంటే మన ఇంద్రియాలను అదుపు చేసేటటువంటి, కంట్రోల్ చేసేటటువంటి మానసిక శక్తిని, ఆధ్యాత్మిక శక్తిని, మనలో ఉన్న అనంతమైన శక్తిని యాక్టివేట్ చేసుకోవడం ఎలాగో తెలియచేసి ఆచరిస్తూ మార్గాన్ని చూపించేవాడే గురువు. మన ఉపాధ్యాయులు అంటే పుస్తకాల్లో ఉన్న సబ్జెక్ట్ని చెప్పడమే జరుగుతుంది తప్ప ఇవన్నీ మన విద్యాలయాల్లో, మన పాఠశాలలో లేవు. ఎస్ సార్ నో? చేతులు పైకి చెప్పండి, ఇంకోసారి చెప్పండి. సో మరి ఇంకెందుకు, ఆనంద తాండవం చేద్దామా? మనసులో ఒక ఆనందం వచ్చింది కదా, ఆనందం విలువ చేసింది కదా. 100% చేస్తారా, 50% చేస్తారా? 100%. నా వయసు ఎన్ని సంవత్సరాలు ఉంటుంది? 60 సంవత్సరాల? 45? సరే, ఎన్ని అనుకుంటారో అనుకోండి, నాకు మాత్రం ఏ వయసు లేదు. అర్థమైందా? నాకు నా వయసు గుర్తుకు రాదు. కమాన్, నేను ఎలా చేస్తానో అలా చేయండి. ఒక చక్కని పాట వినపడతా ఉంటది, ఆ పాటకు తగ్గట్టుగా నేను రిథమిక్గా మూమెంట్స్ చేస్తూ ఉంటాను. నన్ను చూస్తూ నేను ఎలా చేస్తే అలా చెయ్యా చెయ్యా. ఎంతమంది 100% చేస్తారు? 100% చేతులెత్తండి. ఎంతమంది చేయరు? 100% చేతులెత్తండి. ఎంతమంది చెయ్యరు అని అడిగా. ఆ చేతి మీద ఇట్లా పెట్టండి, ఇలా పెట్టండి, అందరూ ఇలా పెట్టి చెప్పండి. ఆనంద తాండవం అంటే సంగీతంతో సమన్వయం చేయబడిన లయబద్ధ ఎక్సర్సైజులు, దాన్నే అంటారు ఆనంద తాండవం. మనసు నిండా ఆనందం ఉండాలి, ముఖమంతా నవ్వులు ఉండాలి, అప్పుడే ఆనంద తాండవం. ముఖంలో నవ్వులు లేకపోతే రోగ తాండవం. బంగారు తల్లి పిల్లల పైకి రా. నువ్వే కమ్ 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 కమ్. ఎంత బాగా చేస్తుందో మా బంగారు తల్లి, ఎంత బాగా పార్టిసిపేట్ చేస్తుందో. ఇంకొకళ్ళు ఎవరు వస్తారు? ఇంకొకళ్ళు ఎవరు వస్తారు? జేసీబీ వాళ్ళు ఇంకొకళ్ళు. దా దా బంగారు తల్లి, come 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 come. Volume పూర్తిగా పెట్టండి అన్న. ఎంత వాల్యూమ్ ఉంది అంత వాల్యూమ్ పెట్టండి. మన ఆర్ట్స్ కాలేజ్ చాలా పెద్దది, మన యూనివర్సిటీ చాలా పెద్దది, యూనివర్సిటీలో ఉన్న అందరికీ వినపడేలాగా. ఇది ఆర్గనైజ్ చేసినటువంటి రాజేష్కి వాళ్ళ మొత్తము స్పోర్ట్స్ స్టూడెంట్స్ ఫెడరేషన్ అందరికీ ఒకసారి గట్టిగా అభినందనలు అందజేయండి. నాన్న మీది ఆనందదానం బాగా ఎంజాయ్ చేయాలి, మీరు ముందుకు వచ్చేయండి మంచిగా. ఓకే, ఒక్కసారి మళ్ళీ ఫస్ట్ Governor start.
Gopala Gopala Shyam Gopala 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 Shyam Gopala Murali Gana Lola Gopi Gopala Murali Gana Lola Gopi Gopala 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 Shyam Gopala Murali Gana Lola Gopi Gopala Devaki Nandan Sundar Venugopala Devaki Radhe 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 Gopala Radhe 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 Gopala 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 Shyam Gopala Murali Gana Lola Gopi Gopala Devaki Nandan Sundar Venugopala Devaki Nandan Sundar Venugopala Radhe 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 Gopala.